శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్బంధువులందరికీ కూడా Shanmukha Sri Raghava ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను సూరిబాబు కందాళ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ పరమేశ్వరుని ముద్దుల కుమారుడు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి కథలు మనం చెప్పుకుంటున్నామండి. ఈ కథలు సుబ్రహ్మణ్య స్వామి వారి వ్రతం అన్న పుస్తకం నుండి మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ పుస్తక రచయిత తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి గారు. ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి వ్రతం శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రత విధానం ఎలా ఉందో అదే విధంగానే ఉంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆవాహన చేసి షోడశోపచారాలతో పూజ చేసుకొని అష్టోత్తర శతనామార్చన తదనంతరం వారికి నివేదన చేసి ఈ కథలు చెప్పుకుని కథాక్షతలు శిరస్సు మీద ధరించాలని చెప్పేసి రచయిత కోరడం జరిగింది. సంతానం లేనివారు, ఆరోగ్యం సహకరించని వారు, ఎప్పుడూ కూడా ఆరోగ్యం పాడవడం అలాంటి బాధలున్నవారు, కుజదోషంతో బాధపడుతున్నవారు, సర్పదోషంతో బాధపడుతున్నవారు, కాలసర్పదోషంతో బాధపడుతున్నవారు, ఇలా వీరందరికీ కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి వ్రతం చేసుకోవడం వలన మంచి జరుగుతుంది అని చెప్పి ఇప్పటి వరకు మనం విన్న కథల ద్వారా తెలుసుకున్నాం. ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి వ్రతంలో చివరి కథని చెప్పుకోబోతున్నాం. ఈ కథలకి మూలపురుషుడైనటువంటి ఆ సుబ్రహ్మణ్య స్వామి వారి పాదపద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామం సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియచేస్తున్నాం. మరి కథలోకి ప్రవేశిస్తానండి. పూర్వకాలంలో తమిళనాడులోని కుంభకోణం పట్టణానికి కొద్ది దూరంలో ఒక చిన్న గ్రామంలో పెరియశెట్టి అనే వ్యాపారస్తుడు ఉండేవాడు. అతడు ఎన్నో వ్యాపారాలు చేస్తూ ఎంతో సంపద ఆర్జించాడు. అంత సంపాదించినా పెరియశెట్టి ఏమాత్రం దాన ధర్మాలు చేసేవాడు కాదు. అతడికి ఇద్దరు కుమార్తెలు, వందన, చందన.
వందన వివాహం అయినప్పటికీ చిన్న కుమార్తె చందన వివాహం మాత్రం కుదరడం లేదు. ఎన్ని సంబంధాలు వచ్చినా చివరి క్షణంలో ఆగిపోతున్నాయి. ఇలా ఎందుకు జరుగుతోందో ఆ దంపతులకు అర్థం కాలేదు. ఇలా ఉండగా ఆ సంవత్సరం విపరీతమైన కరువు పట్టుకుంది. వర్షాలు ఏమాత్రం కురవలేదు. జనంలో ఏ వస్తువులు కొనే స్థితి లేక పెరియశెట్టికి వ్యాపారంలో ఎంతో నష్టం వచ్చింది. నష్టానికి తోడు కూతురు పెళ్లి జరగకపోవడం కూడా బాధ పట్టుకుంది. అప్పుడప్పుడు భార్యతో కలిసి దగ్గరలో ఉన్న స్వామిమలై దివ్యక్షేత్రంలో కొలువై ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కొలుస్తూ ఉన్నాడు. అయినా ఫలితం లేకపోయింది. ఎంత ప్రయత్నించినా చిన్న కుమార్తెకు వివాహం కుదరడం లేదు. ఇలా ఉండగా ఒకనాడు ఒక సాధువు వారింటికి వచ్చాడు. అతడు పెరియశెట్టితో వచ్చే మంగళవారం నాడు స్వామిమలైలో వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయించండి అని చెప్పాడు. ఆ మాట విన్న పెరియశెట్టి కొంచెం విసుగ్గా ఇలా అన్నాడు, స్వామి, వచ్చేవారం ఏమిటి? ఇంతకుముందు ఎన్నో మంగళవారాలు అక్కడ అభిషేకం చేయించాను, ఏమీ ఫలితం లేకపోయింది. మరోమారు చేయించినా ఏముంటుంది అని అన్నాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, సరే ఎన్నిసార్లు చేయించావు, ఒక్కసారి మళ్ళీ చేయించు, తప్పక ఫల ఫలితం ఉంటుంది అని అన్నాడు. అప్పుడు పెరియశెట్టి ఆ సాధువుతో, ఆ అదేమంత కష్టం కాదులేండి, మళ్ళీ అభిషేకం చేయిస్తాను అన్నాడు. శని ఆదివారాలు గడిచి సోమవారం వచ్చింది. పెరియశెట్టికి పక్క ఊరి జమీందారు గారితో ఏదో ముఖ్యమైన పని ఉందంటూ కబురు రావడంతో వెళ్ళిపోయాడు. అన్నీ వివరంగా మాట్లాడేటప్పటికి సాయంత్రం అయిపోయింది. ఒక్కసారిగా వర్షం పట్టుకుంది. అంతటి వానలో బయలుదేరడానికి కుదరక రాత్రి అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. వర్షం మరునాడు మధ్యాహ్నం దాకా తగ్గలేదు. అక్కడితో ఆ సాధువు చెప్పినట్టు ఈ మంగళవారం స్వామిమలై వెళ్లడం పెరియశెట్టి కుదరలేదు. వచ్చే వారం వెళ్ళవచ్చునులే అనుకున్నాడు. ఆ వారం పూర్తయి తిరిగి సోమవారం వచ్చింది. భార్య ఈసారి ఎలాగైనా స్వామిమలై వెళ్ళి అభిషేకం చేయించాలి అని అడిగింది. ఉదయం ఇంకాసేపట్లో బయలుదేరుతామనగా పెరియశెట్టి ఒక్కసారిగా కాలు జారి పడ్డాడు. కాలు చాలా నొప్పి చేసింది. ఏమాత్రం కదలలేకపోతున్నాడు. అక్కడితో ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనానికి ఈ మంగళవారం కూడా వెళ్ళలేకపోయాడు. ఎందుకు ప్రతిసారి ఈ విధంగా అవాంతరం వస్తున్నది అని భార్య బాధపడింది. ఇంతలో వారం గడిచింది. మళ్లీ సోమవారం వచ్చింది. ఇంకాసేపట్లో బయలుదేరుదామని తలస్తూ ఉండగా భార్య కాలు మెలికపడింది.
ఆ నొప్పి క్షణ క్షణానికి ఎక్కువై ఏమాత్రం కదలలేకపోయింది. ఇక ఈ వారం కూడా వెళ్ళడానికి కుదరలేదు. ఇలా ఎందుకు జరుగుతోందో వారికి అర్థం కావడం లేదు. తాము ఏదో అపరాధం చేశామని తలచాడు. ఆ రోజు రాత్రి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు పెరియశెట్టి భార్యకి కలలో కనబడి ఇలా అన్నాడు. అమ్మా, నీ భర్త నన్ను దర్శించడం ఏదో తేలిక అని, అదేమంత కష్టమైనది కాదని అహంకారంతో అన్నాడు. ప్రతి మంగళవారం వెడుతున్నాం కదా, మరొక్కసారి వెళ్ళడం అదేమంత కష్టం కాదని అన్నాడు. నా అనుగ్రహం లేకపోతే ఎంత దగ్గరలో ఉన్నా నా దర్శనం ఎలా జరగదో తెలియపరచడానికే ఇలా చేస్తూ ఉన్నాను. ఈసారి తప్పక నా దర్శనం లభిస్తుంది అని అన్నాడు. భార్య నిద్ర నుంచి లేవగానే తనకు వచ్చిన స్వప్నం గురించి పెరియశెట్టికి వివరంగా చెప్పింది. పెరియశెట్టి తన అహంకారానికి మన్నించమని ఆ స్వామిని నమస్కరించి చెంపలు వేసుకున్నాడు. ఇంకెప్పుడూ అలా మాట్లాడనని తనను క్షమించమని వేడుకున్నాడు. భక్తవత్సలుడైన ఆ స్వామి అనుగ్రహంతో ఆ మరుసటి మంగళవారం ఆ కుటుంబానికి స్వామిమలైలో చక్కటి దర్శనం కలిగింది. వారు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎంతో వైభవంగా అభిషేకం చేయించారు. ఇది జరిగిన కొద్ది రోజులకే నాగరాజు అని వరునితో చందనకు వివాహం జరిగింది. పిరేశెట్టి కుటుంబం అంతా కూడా స్వామిని సేవిస్తూ కలకాలం సుఖంగా జీవించారు. షడ్వక్త్రం శిఖవాహనం త్రినయనం దివ్యాంబరాలంకృతం శక్తిం వజ్రమషిం త్రిశూలమభయం కేటుం ధనుశ్చక్రహం పాశాంకుకుటమంగుశంచ వరదం దుర్భిర్దదానం సదా ధ్యాయేతీప్సిత సిద్ధితం శివసుతం స్కందం సురారాధితం. స్కందం షణ్ముఖం దేవం శివతేజం ద్విషడ్భుజం కుమారం స్వామినాథం త్వం కార్తికేయం నమామ్యహం. ఇదండి ఈ భక్తుని కథ. ఇంతటితో సమాప్తం. రెండు మంచి మాటలు చెప్పుకొని ముగిస్తానండి. ఎప్పుడూ కూడా మనం ఆనందంగా ఉండడానికే ప్రయత్నం చేద్దాం. మనం ఆనందంగా ఉంటే మన కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉంటుంది. మన పిల్లలు ఆనందంగా ఉంటారు. ఆనందమే మహాభాగ్యం అండి. అది మనం తెలుసుకుంటే మన పిల్లలు కూడా ఆనందంగా ఉంటారు.
పిల్లలకి మనం ఆడపిల్ల కానివ్వండి, మగపిల్లలు కానివ్వండి, మంచి పద్ధతులలో పెంచడానికి ప్రయత్నం చేద్దాం. మన పెద్దలు చెప్పినటువంటి మంచి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నీ కూడా మన పిల్లలతోటి కూడా చేయిద్దాం. పెద్దలు వచ్చినప్పుడు మనం పెద్దలు అంటే మన తల్లిదండ్రులు ఏ విధంగా వాళ్ళని గౌరవించారో అదేవిధంగా మనము గౌరవిస్తున్నాం అనుకోండి, మన పిల్లలు కూడా గౌరవించడానికి వీలవుతుంది. ఎందుకంటే పిల్లలకి మనమే మార్గదర్శులం. ఎదుటి వారిని మనం గౌరవిస్తే మన పిల్లలు కూడా గౌరవిస్తారు. ఈ విషయాన్ని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ఇక చదువు విషయంలో మీ అందరికీ తెలియంది కాదు, డబ్బు సంపాదనే ధ్యేయంగా ఉండే చదువులు మాత్రమే చదివిస్తున్నాం ఈ రోజుల్లో పిల్లలకి. ఆధ్యాత్మిక సంపదని మంచి పంచడం లేదు. ఆధ్యాత్మిక సంపద ఏదో ఒక వయస్సు వచ్చిన తర్వాత పంచాల్సింది కాదండి. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి మన ఇంట్లో వ్రతాలు పూజలు జరుగు చేస్తూ ఉన్నాం అనుకోండి పెద్దలు, పిల్లలు కూడా చూస్తారు, ఓహో మనం కూడా ముందు ముందు ఈ విధంగా ఈ పూజలు భగవంతుడికి చేయాలి అని వాళ్ళు తెలుసుకుంటారు. కానీ మనం పూజ చేయడం మానేస్తే పిల్లలు కూడా పూజలు చేయడం మానేస్తారు. అంటే తెలుసు తెలియదు వారికి. సో ఆ విధంగా మనం పిల్లలకి మార్గదర్శకులం కాబట్టి మనం ఏం చేస్తే పిల్లలు అదే చేస్తారన్నది ఎప్పటికీ మర్చిపోకూడదండి. మనం మంచి చేస్తే పిల్లలు మంచి చేస్తారు, మనం చెడు మార్గంలో ఉంటే పిల్లలు కూడా చెడు మార్గంలో ఉండడానికి అవకాశం ఉంది అన్న సంగతి మాత్రం ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ఇది నా తపన అండి. నా తపనని అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను, అన్యథా భావించవద్దు. చిన్నపిల్లల్ని దేవాలయాలకి తీసుకెడదాం. దేవాలయాల్లో ఉన్నటువంటి ఆ భగవన్మూర్తులని గురించి తెలియచేద్దాం. రామాయణ మహాభారత భాగవత మొదటి గ్రంథాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న కథలని వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. భగవద్గీత శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారు ప్రతి ఒక్కరికి కూడా భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాలన్నీ కూడా కంటతా ఉండ రావాలని చెప్పేసి వారు పడుతున్న తపన మీ అందరికీ తెలియంది కాదు. ఎంతోమంది ఐదేళ్ల నుంచి పదేళ్ల లోపల ఉన్నటువంటి చిన్నారులు గోల్డ్ మెడల్స్ సంపాదించుకుంటున్నారండి భగవద్గీత. భగవద్గీత పిల్లలకు అర్థమైందా లేదా అని కాదు, భగవద్గీత తర్వాత వాళ్ళు ప్రతి శ్లోకానికి అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. చిన్నప్పటి నుంచి భగవద్గీత వాళ్ళు చదివితే గాక భగవద్గీత వాళ్ళకి మంచి మార్గాన్ని సూచిస్తుంది, వారిని మంచి మార్గంలో నడిపిస్తుంది.
అన్యథా భావించొద్దండి. మనం పిల్లలకి తల్లిదండ్రులే రోల్ మోడల్ అన్నది మర్చిపోవద్దు. ఇక ఈ గాథలు ఏవైతే వింటున్నారో ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి కథలు కానివ్వండి, రేపు రాబోయే కాలంలో విష్ణు సహస్రనామంలోని ప్రతి మంత్రానికి కూడా వివరణ ఇస్తూ ఒక్కొక్క కథ చెప్పడానికి ఆ పరమేశ్వరుడు నాకు ఆ శక్తిని ఇయ్యాలని కోరుకుంటున్నాను. ఈ కథలన్నీ కూడా మనం వినడమే కాకుండా మన బంధువులకి, స్నేహితులకి కూడా వినిపించి వాళ్ళకి కూడా ఆనందాన్ని కలిగించడానికి ప్రయత్నం చేద్దాం. మీరు మళ్ళీ ఒకటే కోరుకుంటున్నాను, ఏదన్నా నా వల్ల చిన్న తప్పు జరిగితే వెంటనే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఫలానా చోట తప్పు చేశారు అంటే నేను ఆ తప్పు సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తాను. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇంకొక కథతో మిమ్మల్ని కలుస్తాను. సెలవండి, నమస్కారం. మీ సూరిబాబు కందాళ.